వెరైటీ పెట్స్ సిటీనే హాట్ స్పాట్. పూర్తి వివరాలకు చదవండి రేపటి Sakshi Hyderabad edition.
Moving on, Khammam పత్తి మార్కెట్లో పత్తి రైతులు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు మాజీ మంత్రి Harish Rao. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులకు ఏ కష్టం రాకుండా చూసుకున్నామని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను నట్టేట ముంచుతోందని విమర్శించారు. పత్తి రైతులకు కనీస మద్దతు ధర కూడా రావటం లేదన్నారు. పత్తి ధర తగ్గింపులపై మార్కెట్ అధికారులను ప్రశ్నించారు Harish Rao.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి ఆగమ్యగోచరంగా మారింది. వరంగల్ రైతు డిక్లరేషన్లో చెప్పిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయని పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజేమో అన్ని పంటలకు బోనస్ ఇస్తామన్నారు, పత్తికి కూడా 500 బోనస్ అని చెప్పారు. కానీ ఈరోజు బోనస్ మాట బోగస్ అయిపోయింది. కనీసం మద్దతు ధర కూడా రావడం లేదు. మార్కెట్ యార్డ్లో ఇప్పటిదాకా మార్కెట్ సెక్రటరీ గారిని కలిస్తే ఆయన ఇచ్చిన పేపర్లోనే ఇప్పటి వరకు ఏ ఒక్క రోజు కూడా ఈ మార్కెట్లో మద్దతు ధర రాలేదు. మార్కెట్ సెక్రటరీ గారు ఇచ్చిన పేపర్ ఇది, నేనేమి తేలేదు ఈ పేపరు. ఇప్పటి వరకు యావరేజ్గా 6,500 రూపాయలు కూడా మద్దతు ధర దాటడం లేదు. ఒకవైపు అకాల వర్షాలతోని పంట దెబ్బతిని రైతులు తీవ్రమైనటువంటి బాధలో ఉన్నారు.